నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. రాజకీయ సమీకరణలు రోజు రోజుకి మారిపోతున్నాయి. అధికార ysrcp అభ్యర్థుల ఎంపికలో సర్వేల ఆధారంగా, తాజా సర్వేల ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ysrcp అధిష్టానం చేపట్టింది. మరి ysrcp చెందిన sitting MLA Penamaluru Kolusu Parthasarathy ticket గల్లంతైంది. YCP నుండి టీడీపీలోకి వెళ్ళడానికి మార్గం సుగమమైంది. పార్థసారథి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే ప్రశ్న గత కొద్ది రోజులుగా ఉత్పన్నం అవుతున్న తరుణంలో పార్థసారథి టీడీపీలోకి రావడం ఖాయమని దాదాపుగా పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా మనకున్న సమాచారం. ఏలూరు జిల్లా నూజివీడు నుండి అసెంబ్లీ బరిలోకి మాజీ మంత్రి ysrcp sitting MLA Kolusu Parthasarathy 24 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా నూజివీడు నుంచి పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. మరి నిన్ననే నూజివీడు నియోజకవర్గంలో కొలుసు పార్థసారథి పేరు మీద ఫ్లెక్సీలు, భారీ స్థాయిలో ఫ్లెక్సీలు వెలిశాయి. మరి ఫ్లెక్సీల్లో స్థానికంగా నూజివీడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి, గతంలో పోటీ చేసి ఓడిపోయిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు, మరి ఇతను రాజకీయాల్లో టీడీపీ పరంగా బీసీ నాయకుడిగా, యాదవ సామాజిక వర్గంగా పనిచేస్తూ మరి 2019లో ఓటమి పాలయ్యారు. 2024లో మళ్ళీ పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో Penamaluru YSRCP sitting MLA Kolusu పార్థసారథికి ysrcp ticket నిరాకరించడంతో TDP బాట పట్టారు. టీడీపీలో త్వరలో జాయిన్ అవబోతున్నారని ప్రచారం ఉంది. మరి 24 ఎన్నికల్లో నూజివీడు నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ ఫ్లెక్సీలు వివాదంతో ముద్రబోయిన వర్సెస్ పార్థసారథి మధ్య రెండు వర్గాల మధ్య గొడవ స్టార్ట్ అయింది. మరి పార్టీ అధిష్టానం ఇప్పటికే ఈ రెండు వర్గాలకు సంబంధించిన నాయకుల్ని కూడా ఒకసారి మంగళగిరి పిలిపించి వారితో చర్చలు జరుపుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా 2024 ఎన్నికల్లో నూజివీడు నుండి కొలుసు పార్థసారథి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉండడం ఖాయమని మనకున్న సమాచారం. మరి ఈ పరిస్థితిని బట్టి చూస్తే ఏలూరు పార్లమెంట్లో ysrcp ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, యాదవ్ సామాజిక వర్గం.
అదేవిధంగా టీడీపీ కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ బీజేపీతో పొత్తుంటే గారపాటి చౌదరి, తపనా చౌదరి, మన గారపాటి చౌదరి గారు వారి అభ్యర్థిత్వం ఎంపీ అభ్యర్థిగా ఉంటారని చెప్పి దాదాపుగా ఒక కన్ఫర్మేషనే. ఒకవేళ పొత్తు లేకపోతే బీసీ అభ్యర్థి యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని రంగంలో దించాలని చెప్పి టీడీపీ భావిస్తుంది. మరి యనమల రామకృష్ణుడు టీడీపీలో చాలా సీనియర్ నాయకుడు, ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు. వారి అల్లుడు మహేష్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం చెందిన మహేష్ని తీసుకొచ్చి ఏలూరు ఎంపీ అభ్యర్థిగా, యాదవ్ సామాజిక వర్గం చెందిన ఎంపీ అభ్యర్థిగా రంగంలో దించాలని చెప్పి టీడీపీలో పెద్ద ఎత్తున యనమల రామకృష్ణ ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలిసింది. 2019లో కూడా ట్రై చేశారు, అవ్వలేదు. 2024లో ఎట్టి పరిస్థితుల్లో ఏలూరు పార్లమెంట్ నుంచి యనమల రామకృష్ణ అల్లుడు మహేష్ని తీసుకొచ్చి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలో దించే ప్రయత్నం జరుగుతున్న తరుణంలో మరి యాదవ్ సామాజిక వర్గం ఏలూరు జిల్లాలో దాదాపుగా 5 నియోజకవర్గాలు చాలా బలీయంగా ఉన్నారు. మరి ఈ ఓట్లు మరి ఏ పార్టీకి గంపగుత్తుగా పడే అవకాశం ఉందా అనే దాని మీద ఆలోచిస్తే మరి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ సామాజిక వర్గం, మరి కొలుసు పార్థసారథి టీడీపీ అభ్యర్థిగా రంగంలో రాబోతున్న పార్థసారథి యాదవ్ సామాజిక వర్గం నూజివీడు నుండి టీడీపీ అభ్యర్థిగా రాబోతున్నారు. టీడీపీ నుండి ఎంపీ అభ్యర్థిగా యాదవ్ సామాజిక వర్గం యనమల రామకృష్ణ అల్లుడు మహేష్ని తీసుకొచ్చి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థిగా రంగంలో ఉంటే టోటల్గా బీసీ సామాజిక వర్గాల మీద దృష్టి పెట్టినట్టుగా భావించాలి. మరి యాదవ్ సామాజిక వర్గం ఓట్లు మరి అప్పుడు ఏ పార్టీకి కొమ్ము కాస్తాయి, ఏ పార్టీ అభ్యర్థి కోసం ఈ సామాజిక వర్గం పనిచేస్తుంది అనేది వేచి చూడాలి. ఏదేమైనా బీసీల జపం ఈ జిల్లాలో స్టార్ట్ అయింది. మరి అధికార ysrcp ఒక అడుగు ముందుకేసి బీసీలకే మరి ఏలూరు నరసాపురం బీసీ ఎంపీ అభ్యర్థులకు ఇచ్చారు. టీడీపీ కూడా వైసీపీ బాటలోనే నడుస్తూ బీసీ అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులకి ఎక్కువ మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి పెట్టాలని ప్రయత్నిస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఇవాళ రేపట్లోనే ఏలూరు ఎంపీ అభ్యర్థి టీడీపీ తరఫున ఎవరు అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.